అందరికీ నమస్కారం అండి. మగవాడు ప్రసవించుట. ఒకసారి అక్బర్ చక్రవర్తికి చిలిపి ఆలోచన కలిగింది. దానికి బీర్బల్ ఎట్లా సమాధానం చెబుతాడో విందామని అనుకున్నాడు. మరుసటి రోజు సభలో బీర్బల్ను చూసి, బీర్బల్, నాకు ఎద్దుపాలు కావాలి, రేపు తీసుకొనిరా అని ఆజ్ఞాపించాడు అక్బర్. ప్రభు, ఎద్దుపాలు ఆవు పాలంత సులభంగా దొరకవు, మూడు నాలుగు రోజుల్లో తమకు సమర్పించుకుంటాను అన్నాడు. అక్బర్ చక్రవర్తి భవనానికి ఆనుకొని యమునా నది ప్రవహిస్తూ ఉంటుంది. పాదుషా వారు ఆ నదీ తీరమందు ప్రతిరోజు ఒక అరగంట విహరిస్తూ ఉంటారు. ఒకరోజు ఆ నదీ తీరాన వెళ్తున్నప్పుడు అతనికి సమీపమునందే ఒక స్త్రీ బట్టలు ఉతుకుతుంది. ఆమె చాలా ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన దాని వలె కనిపిస్తుంది. ఒంటి నిండా విలువగల ఆభరణాలున్నాయి. మంచి ఖరీదుగల బట్టలు కట్టుకొని ఉంది. అక్బర్ చక్రవర్తి ఆమెను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఆమె వద్దకు వెళ్ళి, అమ్మాయి, నీ వాలకం చూస్తే బాగా డబ్బుగల పిల్లవలాగా ఉన్నావు. బట్టలు నువ్వే ఇంత కష్టపడి ఉతుక్కునే దానికంటే ఒక దాసీని పెట్టుకోవచ్చు కదా. అందుకు నీ భర్త అత్తమామలు ఒప్పుకోరా ఏమిటి అని ప్రశ్నించాడు. ప్రభు, మా అత్తమామలు చాలా మంచివారండి. దాసీలు కూడా చాలామంది ఉన్నారు. నా భర్త ఈరోజు ప్రసవించాడు. దాసీలందరూ నా భర్త వద్ద ఉండి పురిటి పనుల్లో ఉన్నారు. అందుకే నేను వచ్చి బట్టలు ఉతుక్కుంటున్నాను అని బదులు చెప్పింది. మగవాడు ప్రసవించటమేమిటి అని అక్బర్ చక్రవర్తి ఆశ్చర్యంతో ఆమెను ప్రశ్నించాడు. ఇందులో ఆశ్చర్యం ఏముంది ప్రభు, కాలం మారిపోతుంది. ఎద్దులు పాలు ఇచ్చే రోజు వచ్చింది. మీ మగవారు పిల్లలుగానే రోజులు వచ్చాయి. ఆలోచన లేక తెలివి తక్కువగా మాట్లాడేవారు కూడా చెలరేగారు అని అంది. ఆ మాటలతో చక్రవర్తికి బీర్బలును శాసించిన ఎద్దుపాలు సంగతి గుర్తుకు వచ్చింది. ఆ పథకమంతా బీర్బల్ ఏర్పాటు చేసిందే అని గ్రహించాడు. ఆ విధంగా తన చిలిపి ఆలోచనకు సమాధానం చూపించిన బీర్బల్ను మెచ్చుకున్నాడు. మరునాడు సభలో బీర్బలను తగు రీతిని సత్కరించాడు. బాగుంది కదండి కదా. ఎద్దు పాలివ్వగా లేనిది మగవాడు ప్రసవించితే తప్పేంటి అని అడిగే ప్రశ్న అందరికీ ఎంతో ఆనంద నవ్వును తెప్పించింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.